సాహిత్యాభిమానులకి స్వాగతం. ఈరోజు మీరు వినబోయే రచన పూచిన మోదుగలు. నా తెలంగాణ కోటి రతనాల వీణ అని గొంతెత్తి చాటిన గొప్ప కవి, రచయిత, స్వాతంత్ర్య సమరయోధులు దాశరథి కృష్ణమాచార్యులు గారి రచన ఇది. దాశరథి గారి పేరు వినగానే నిజాం పాలనను నిరసిస్తూ ఎదిరిస్తూ వారు చేసిన రచన అగ్నిధార గుర్తుకు రాకమానదు. వీరు సంస్కృతం, ఆంగ్లం, ఉర్దూ భాషల్లో కూడా ఎంతో పాండిత్యం గలవారు. ఎన్నో ప్రబోధాత్మక దేశభక్తి గీతాలను రచించారు. వీరి రచనలు అగ్నిధార, మహాంధ్రోదయం, రుద్రవీణ, తిమిరంతో సమరం, జ్వాలాలేఖిని మొదలైనవి. దాశరథి గారు ఎన్నో సినిమాలకు చక్కని పాటలను అందించారు. ఖుషీ ఖుషీగా నవ్వుతూ, అందాల బొమ్మతో ఆటాడవా, గోరొంక గూటికే చేరావు చిలక, గోదారి గట్టుంది గట్టు మీద సెట్టుంది మొదలైన ఎన్నో మధుర గీతాలను వీరు రచించారు. అదేవిధంగా మిర్జా గాలిబ్ రచనల్ని గాలిబ్ గీతాలు, గజల్స్గా తెలుగులోకి అనువదించి గాలిబ్ను తెలుగువారికి పరిచయం చేశారు. కేంద్ర సాహిత్య అకాడమీ, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారాలను అందుకున్నారు. ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ బిరుదునిచ్చి సత్కరించింది. ఆంధ్ర, వెంకటేశ్వర విశ్వవిద్యాలయాలు గౌరవ డాక్టరేట్లను ప్రదానం చేశాయి. దాశరథి గారి చాలా రచనలు వారు అనుభవించిన జైలు జీవితం యొక్క అనుభవాలను ప్రతిబింబిస్తాయి. ఆనాటి పరిస్థితుల్ని మనకు తెలియజేస్తాయి. దాశరథి గారు 1925 జూలై 22న మహబూబాబాద్లో జన్మించారు. అంటే సరిగ్గా ఈ 2024 జూలై 22న వారి శత సంవత్సరం ఆరంభం. మరి ఈ సందర్భంగా వారి రచన పూచిన మోదుగలు వినండి. ఈ రచన 1949 సెప్టెంబర్ నెలలో తెలుగు స్వతంత్ర వారపత్రికలో ప్రచురితమైంది. వినండి పూచిన మోదుగలు.
నాడు మోదుగలు ఎర్రగా మండినాయి. అడవి అంతా వసంతంతో నిండిపోయింది. ఎన్ని ఎండలు కొట్టినా ఆ వసంత శోభ ఆవంతైనా తగ్గలేదు. ఎంత బావుంటాయి పూచిన మోదుగులు. మోదుగు పూచిందంటే పండగ. ప్రతి సంవత్సరం మోదుగు పూత కోసం ఎదురుచూసేవాడు సారంగపాణి. వాడికి పసితనం నుంచి అదే పిచ్చి. మోదుగు పూల కోసం తహతహలాడే పిచ్చి వాడికి ఎన్నడూ తగ్గలేదు. 2 ఏళ్ల క్రితం మోదుగు పూలు చల్లారిపోయి వానలు పడగానే జైలుకు పోయాడు సారంగపాణి. కొన్నాళ్లు వానలు చలి గడిచాక మళ్లీ మోదుగలు పూచినాయి. మోదుగలు పూస్తున్నాయని వాటిని చూడాలని చాలా బాధపడ్డాడు సారంగపాణి. వరంగల్ సెంట్రల్ జైల్ ఒక పెద్ద లోతైన బావిలా ఉంటుంది. అందులోంచి ఆకాశం తప్పితే మరేమీ కనబడదు. నన్ను మరో జైలుకు మార్చండి అని సారంగపాణి సూపరింటెండెంట్తో మొరపెట్టుకున్నాడు. ఎందుకు అన్నాడు సూపరింటెండెంట్. మోదుగులు పూయగా చూడాలి అన్నాడు సారంగం. వాడి మాటలు సూపరింటెండెంట్కు అర్థం కాలేదు. సారంగపాణి వరంగల్లు జైల్లోనే ఉండిపోయాడు. మేము ఎత్తైన కొండ శిఖరం మీద ఉన్న నైజామాబాద్ జైల్లో గడిపాం వసంతం. కొండ కొమ్మున దేవాలయంలా ఉన్న ఆ జైల్ని నలువైపులా మోదుగులు చుట్టేసినాయి. అంతా అడవి. అడవిలో నైజాం సాగర్ చెరువు కాలవ. కాలవ పక్కగా అక్కడక్కడ చిన్న చిన్న చెరుకు పొలాలు. నీలాలు జారిపోయే కాలవగట్ల మీద ఎర్రటి మోదుగలు, చల్లని ఇప్పపూల వాసన. ఎన్ని ఇబ్బందులు పడినా నైజాం నవాబు కరకు కత్తి ఎంత పదునైనా మేం ఆ వసంతం హాయిగా గడిపాం నైజామాబాద్ జైల్లో. పూచిన మోదుగుల్ని చూసినప్పుడల్లా నాకు ఒకే ఒక విచారం కలిగేది, సారంగం లేడయ్యనే అని. సారంగం వరంగల్లు జైల్లోనే ఉన్నాడు. మోదుగులు పూచినాయి, చల్లారినాయి, వానలు మళ్లీ వచ్చినాయి. 3-4 దీర్ఘమాసాలు సారంగం తన మోదుగుల్ని చూడకుండా ఎలా గడిపాడో తెలియదు. తీరా వానలు పడ్డాక సారంగం మా జైలుకు వచ్చాడు. కుంకుమ నోచుకొని విధవ స్త్రీలలా ఉన్నాయి మోదుగులు. వాడికి అప్పటికి ఇంకా రక్తవమన వ్యాధి పూర్తిగా తగ్గలేదు. ఎందుకోగాని చారెడు చారెడు రక్తం కక్కేవాడు. పాపం పాడుజబ్బు దాపురించింది.
ఎందుకు నవ్వుతావు అని అడిగాను. మోదుగలు పూచినాయి అన్నాడు సారంగం. మోదుగులు పూచినప్పుడు, పూచి విచ్చుకున్నప్పుడు, అంతటా పరుచుకున్నప్పుడు నువ్వు జ్ఞాపకం వచ్చేవాడివి. తీరా అవి చల్లారిపోయాక వచ్చావు అని విచారపడ్డాను. సారంగపాణి అందుకు జవాబుగా మళ్లీ రక్తం కక్కాడు. నాకు భయం వేసింది. చనిపోతాడేమోననుకున్నాను. వాడు చనిపోతాడనే తేల్చుకున్నాం. నేను, నా మిత్రులు, జైలు అధికారులు, హోమ్ సెక్రటరీ. విడుదల ఆర్డర్ వచ్చింది సారంగపాణికి. కొండ దిగుతో రక్తం కక్కి మెట్లన్నీ తడిపాడు. తడుపుతో వెళ్ళిపోయాడు. ఆయన జైలు నుంచి వచ్చాక వానలు వాంతులు మరీ ఎక్కువైనాయి అంది సారంగం భార్య రవణమ్మ ఏడుస్తూ. మరి ఇక్కడి నుంచి ఎటు వెళ్ళాడు అని అడిగాను నేను. నెత్తురు కక్కడం తగ్గకుండానే ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. ఎక్కడో బార్డర్ క్యాంపులో చేరాడని విన్నాం. పోలీసులు మళ్లీ వచ్చి ఆయన్ని వెతికారు. నన్ను కొట్టారు. నిజంగా ఆయన దగ్గర నుంచి ఉత్తరమైనా రాలేదు నాకు. ఇంకా నెలకి సైన్యాలు వస్తాయనగా ఒక గన్ను తోటాల బెల్టు వేసుకుని అర్ధరాత్రి ఇంటికి వచ్చాడు. చాలా నీరసంగానే ఉన్నాడు. భోజనం చేసిపోతూ పూచిన మోదుగుల చిత్రం తీసుకుపోయాడు. మళ్ళీ రాలేదు అని ఏడిచింది పెద్దగా రవణమ్మ. జైల్లో ఉన్నా బావుండేదేమో, మాతో పాటు చల్లగా విడుదలయ్యేవాడు, ఈ బాధంతా లేకపోయేది అనుకున్నా నేను. వాడు చనిపోయినట్టు ఎక్కడా సరి అయిన గుర్తులు కనపడలేదు. బార్డర్ క్యాంపు వాళ్ళ లిస్టుల్లోనూ వాడు చనిపోయినట్టు పేరు లేదు. వాళ్ళు వాడి కోసం వెతికారు. నిరాశపడి ఊరుకున్నారు. సారంగపాణి ఇంటి నిండా రవణమ్మ కన్నీళ్లే కనపడ్డాయి. భరించలేకపోయాను. ఓదార్చేవారే కనిపించలేదు. ఇంటికి వచ్చి విచారంతో మా అమ్మకు ఈ గాథంతా చెప్పాను. ఆమె ఆశ్చర్యంతో గబగబా ఇంట్లోకి వెళ్ళి ఒక చిత్రం తెచ్చి ఇచ్చింది. పూచిన మోదుగులు. ఇది ఎలా వచ్చింది అని అడిగాను అమ్మను. ఆమె చెప్పింది, నేను జైల్లో ఉండగా రహస్యంగా ఒక అర్ధరాత్రి సారంగం మా ఇంటికి వచ్చాడుట. వాడు పాపం నా క్షేమ సమాచారం, జైలు గొడవ చెప్పి భోజనం చేసి వెళ్ళిపోయాడట. ఈ చిత్రం మాత్రం మర్చిపోయాడు. మళ్ళీ రాలేదు.
వాడు వెళ్ళిపోయిన తెల్లవారగట్లే రజాకార్లు, పోలీసులు ఒక కాంగ్రెస్ వాడిని చంపి గన్ను తోటాలు తెచ్చారట. వాడే సారంగమేమో. సైన్యాలు వచ్చాక మేము సారంగం స్మృతి చిహ్నంగా ఒక వేదిక కట్టి దాని మీద మూడు రంగులు ఎగరేశాం. కానీ ఊరి చుట్టూ మోదుగలు పూచినప్పుడల్లా సారంగం వాటి నీడల్లో నడయాడుతున్నట్టు అనిపిస్తుంది.
రవణమ్మ సారంగం కోసం ఇప్పటికీ ఆ మోదుగలన్నీ వెతుక్కుంటూ ఉంటుంది.
ఇది పూచిన మోదుగలు. ఆనాటి నిజాం ప్రభువుల్ని ఎదిరించి ఆ పోరాటంలో ప్రాణాలను త్యాగం చేసిన వీరులకు ప్రతీకలు ఎర్రగా అగ్నికీలల్లా కనిపించే మోదుగలు. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.